ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కొంతమందికి ఏ పని మొదలుపెట్టినా ఏదో ఒక ఆటంకము ఏదో ఒక ఆటంకము అవాంతరము అనేది వచ్చి ఆగిపోతూ ఉంటాయి. మనం సహజంగా గమనిస్తూ ఉంటాం. కొంతమంది ఇల్లు కట్టిస్తూ మధ్యలో ఆగిపోతుంటుంది. అలాగే సంబంధం కుదిరినట్టు కుదిరి క్యాన్సిల్ అయిపోతుంటుంది కొద్దిమందికి. అది ఎవరైనా కావచ్చు, మనసు కష్టము బాధ అనిపిస్తుంటుంది. డబ్బు వస్తాయి అని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, నైంటీ నైన్ పర్సెంట్ అవుతుంది, అంతలోకే ఏదో రూపేణా అవి రాకపోవటం అనేది ఉంటుంది. కొంతమంది బ్యాంక్ లోన్ శాంక్షన్ అయింది, ఏదో వస్తానంటారు, మళ్ళీ ఏదో కారణం చేత బ్రేకప్ పడుతూ ఉంటుంది. అంటే ఇలాంటివి సహజంగా అవాంతరాలు అని అంటాం. అలాంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే తప్పనిసరిగా నాన్న మీరు ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. ఎప్పుడైనా ఒక సోమవారం నాడో ఒక శనివారం నాడో మీరు ఏ రోజైనా పర్వాలేదు, ఫలానా రోజే చేయాలి అన్నది సిద్ధాంతం ఏమీ లేదు. మీకు వీలు వెంట ఎప్పుడైనా ఒక తొమ్మిది మారేడు దళాలు అనేవి తీసుకోండి. మారేడు దళాలు తీసుకొని ఏదైనా ఒక ప్రవహించే నీటి దగ్గరికి వెళ్ళండి. మీరు ఒక తేనె అనేటువంటి చిన్న సీసా, తేనె సీసా కూడా తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్ళి తేనెతోటి మీ పేరే, ఎవరి పేరైతే ఉంటుందో ఆ వ్యక్తి పేరే దాని మీద ఆ దళం పైన రాయండి. ఇట్లా మూడు ఆకులు ఉంటాయి దళం అంటే, ఆ మధ్యలో ఆకు పైన పేరు రాసేయండి, మీ పేరే తొమ్మిదిటి మీద కూడా రాసి ఒకదాని తర్వాత ఒకటి నీళ్ళల్లో ఇలా వదిలేసేయండి. అంటే ఫ్రెష్ వాటర్, మంచినీరు అయి ఉండాలి నాన్న. కొంచెం శ్రమ కష్టం అనుకోకుండా కొంచెం ఒక నలభై యాభై కిలోమీటర్ల దూరం కనుక వెళితే సహజంగా సాధారణంగా అందరికీ కూడా ఫ్రెష్ వాటర్ ఇలా ఫ్లో అయ్యేటువంటివి, ప్రవహించే నీరు అనేటువంటిది సహజంగా తటస్థపడుతుంటుంది. అలా ముందు చూసి పెట్టుకొని ఒక్క రోజు చేస్తే చాలు ఈ ప్రక్రియ. అందుకని మీరు ఈ తొమ్మిది మారేడు దళాల మీద కూడా అలా రాసి చక్కగా అలా వదిలి తేనెతో మీ పేరే రాసుకొని వదిలేసి దండం పెట్టుకొని ఆటంకాలన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అలా దండం పెట్టుకొని మీరు ఇంటికి వచ్చేసేయండి. అలా వచ్చారు అని అంటే డెఫినెట్గా నాన్న పనుల్లో ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ప్రధానంగా తెలియజేసేది సంబంధాలు చాలా మంది కూడా కుదిరినట్టు కుదిరి క్యాన్సిల్ అయిపోతున్నాయి. చాలా మంది వచ్చారు నాకు. అలాంటి వారు కూడా ఇలాంటివి నేను రెమెడీస్ ఎందుకు ఎక్కువగా ఇందులో తెలియజేస్తానంటే యూనివర్సల్ గా అందరూ చేయవచ్చు అని. వ్యక్తిగతంగా ఎవరికైనా సమస్య ఉంది అంటే అపాయింట్మెంట్ తీసుకొని కలుస్తారు, వాళ్ళకి వ్యక్తిగతంగా పరిహారాలు అనేది రాసి ఇవ్వడం జరుగుతుంది. ఇవి మాత్రం ప్రతి ఒక్కరూ ఆచరించవచ్చు నాన్న. ఎవరికైతే మనసు కష్టము, పని అయినట్టు అనిపించి క్యాన్సిల్ అయిపోతుంది అని బాధపడుతుంటారో అలాంటి వ్యక్తులు అందరూ కూడా ఆచరించవచ్చు. ఏ ఆక్షేపణ లేదు, చక్కగా నిరభ్యంతరంగా మీరు ఆచరించండి నాన్న. అతి శీఘ్రంగా మీకు పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి, ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అందుకని మీరు ఈ చిన్న పరిహారము అనేటువంటిది చక్కగా ప్లాన్డ్గా ముందుగా అనుకొని మీరు వెళ్ళి చేసిరండి. మీ పనులు ఎదురే ఆటంకాలన్నీ కూడా అమ్మవారి దయవల్ల తొలగిపోతాయి.